జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి భారత్లో తీవ్ర ఆగ్రహాన్ని రగిల్చింది. ఈ దాడి వెనుక పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాదుల హస్తం ఉన్నట్టు గుర్తించిన భారత్, ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసింది. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని సర్గోదా ఎయిర్బేస్ రన్వే కూడా భారత క్షిపణుల దాడిలో నాశనమైంది. ఈ స్థావరం పాకిస్తానుకు వ్యూహాత్మకంగా కీలకమైంది. ఈ దాడులు పాకిస్తాన్ సైన్యానికి గట్టి హెచ్చరికగా నిలిచాయి. అయితే 60 ఏళ్ల క్రితం కూడా ఇదే తరహా దాడులు జరిగాయి. సర్గోదా ఎయిర్బేస్ చరిత్రలో భారత్ పాక్ సంబంధాలలో కీలక పాత్ర పోషించింది. 1965 భారత్ పాక్ యుద్ధంలో ఈ స్థావరం యుద్ధ కేంద్రబిందువుగా మారింది. ఆ సమయంలో భారత వైమానిక దళం యొక్క డసాల్ట్ మిస్టేర్ ఐవీ-ఏ యుద్ధ విమానాలు పాకిస్తాన్ యొక్క అత్యాధునిక F-104 star fighter విమానాలతో హోరాహోరీగా పోరాడాయి. ఈ యుద్ధంలో భారత స్క్వాడ్రన్ లీడర్ ఏబీ దేవయ్య వీరోచితంగా పోరాడి అమరుడయ్యారు. అయితే ఆయన బలిదానం దశాబ్దాల పాటు మరుగున పడి 1988లో భారత ప్రభుత్వం ఆయన భార్యకు మహావీర్ చక్ర ప్రదానం చేసే వరకు వెలుగులోకి రాలేదు. అది సెప్టెంబర్ 6, 1965. భారత్లోని ఆదంపూర్, హల్వారా, పఠాన్కోట్, జామ్నగర్ వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకొని పాకిస్తాన్ వాయుసేన దాడులకు దిగింది. అప్రమత్తమైన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రతిదాడులు చేసింది. పాకిస్తాన్లోని సర్గోదా వాయుసేన స్థావరంపై బాంబుల వర్షం కురిపించింది. డసాల్ట్ మిస్టరీ ఐవీ-ఏ యుద్ధవిమాన pilot squadron leader AB Devaiah వీరోచితంగా పోరాడారు. అతడిని అడ్డుకునేందుకు పాకిస్తాన్ అప్పటికి అత్యాధునికమైన పీఏఎఫ్ స్ట్రాటర్ను రంగంలోకి దించింది. Flight lieutenant Amjad Hussain Devaiah fighter జెట్ను వెంబడించాడు. వీరిద్దరి మధ్య గాల్లో భీకర పోరు సాగింది. చివరికి రెండు యుద్ధ విమానాలు పరస్పరం ఢీకొని పేలిపోయాయి. అంజద్ హుస్సేన్ చాకచక్యంగా తప్పించుకోగా దేవయ్య మాత్రం ప్రాణాలు కోల్పోయారు. ఆ విషయం మిగతా భారత స్క్వాడ్రన్కు తెలియదు. మిస్సింగ్ అని రికార్డుల్లో నమోదు చేసేశారు. దీంతో ప్రాణాలొడ్డి దేశం కోసం పోరాడిన దేవయ్య పోరాట పటిమ మరుగున పడిపోయింది. ఆయన వీరోచిత పోరాటం కాలగర్భంలో కలిసిపోయింది. కానీ బ్రిటిష్ వైమానిక చరిత్రకారుడు జాన్ ఫ్రీకర్ రాసిన India Pakistan air war of 1965 పుస్తకం విడుదలతో దేవయ్య పేరు మళ్లీ వెలుగులోకి వచ్చింది. అంజద్ హుస్సేన్, దేవయ్య మధ్య జరిగిన భీకర పోరును రచయిత ఆ పుస్తకంలో ప్రస్తావించారు. దీనిపై ప్రపంచవ్యాప్తంగా అనేక వాదనలు వినిపించాయి. కేవలం పాకిస్తాన్ తరపున ప్రచారం చేయడానికే ఈ పుస్తకాన్ని ప్రచురించారని విమర్శలు వెల్లువెత్తాయి. వీటన్నిటికీ ఈ పుస్తకానికి సహ రచయితగా వ్యవహరించిన పీవీఎస్ జగన్మోహన్ ఓ పాడ్కాస్టులో చెక్ పెట్టారు. ఈ పుస్తకాన్ని number 1 squadron commanding officer group captain OP Taneja చదివారని, F-104 యుద్ధ విమానాన్ని దేవయ్య కూల్చివేశారని, ఆ ఆపరేషన్లో ప్రాణాలు కోల్పోయిన భారత్ ఎయిర్ ఫోర్స్కు చెందిన ఏకైక వ్యక్తి కూడా ఆయనేనని భారత వాయుసేన అంగీకరించినట్టు తెలిపారు.
అక్కడికి కొన్నాళ్ల తర్వాత Air Chief Marshal Idris Hasan లతీఫ్కు group captain Taneja లేఖ రాశారు. మరణానంతరం ఏబీ దేవయ్య పేరును మహావీర చక్రకు ప్రతిపాదించారు. దీనిని పరిగణనలోకి తీసుకున్న భారత ప్రభుత్వం 1988లో దేవయ్య పేరిట అతని భార్యకు మహావీర్ చక్ర శౌర్య పురస్కారాన్ని ప్రదానం చేసి ఆయన సేవలను గుర్తించింది. ఆయన వీరోచిత పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ స్కైఫోర్స్ పేరిట బాలీవుడ్లో సినిమాను కూడా రూపొందించారు. సాహసోపేతమైన ఈ భారత్ పైలట్ గురించి ఇప్పటి తరానికి తెలియకపోవచ్చు. కానీ సర్గోదా ఎయిర్ బేస్ ప్రస్తావనకు వచ్చిన ప్రతిసారీ స్క్వాడ్రన్ లీడర్ దేవయ్య, అతని పోరాట పటిమ గురించి గుర్తు చేసుకోవాల్సిందే. ఇక సాధారణ శత్రుదేశంతో తలపడాలి అంటే మన దేశ సైనికులు ఎంతో ధైర్యసాహసాలకు పాల్పడాలి. ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉండదు. శత్రువులతో తలపడుతున్నప్పుడు మన సోల్జర్స్ ఏమాత్రం వెనుకంజ వేయరు. చివరికి ప్రాణాలను సైతం లెక్కచేయరు. అలాంటి మరో సోల్జర్ స్టోరీ ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. గతంలో ఉగ్రవాద వేషంతో మనకు యుద్ధం మొదలైనప్పుడు మేజర్ మోహిత్ శర్మ తన ప్రాణాలను పణంగా పెట్టాడు. ఏకంగా టెర్రరిస్టుల క్యాంపులు తెలుసుకోవడానికి 2004లో అతడు పాకిస్తాన్ వెళ్లిపోయాడు. ఇండియన్ ఆర్మీపై విద్వేషపూరితమైన ప్రసంగాలు చేసేవాడు. ఇదే క్రమంలో ఇండియన్ ఆర్మీపై పగతో రగిలిపోతున్న వ్యక్తిగా నటించేవాడు. ఇండియన్ ఆర్మీపై ఖచ్చితంగా పగ తీర్చుకోవాలని పదే పదే అంటూ ఉండేవాడు. దీంతో అతడిని నమ్మిన ఉగ్రవాదులు ఒక గ్రూపులో చేర్చారు. 2 వారాల పాటు అతడు అక్కడే ఉన్నాడు. ఉగ్రవాదుల సమాచారం మొత్తం తెలుసుకున్నాడు. తర్వాత వారి శరీరంలోకి తన బుల్లెట్లను దించేశాడు. తద్వారా తన మాస్టర్ బ్రెయిన్తో ఉగ్రవాదుల పీచాన్ని అణిచివేశాడు. అంతేకాదు, దేశం కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా తాను సిద్ధమని నిరూపించాడు. అయితే 2009 ఆపరేషన్ కుప్వారాలో జరిగిన టెర్రరిస్ట్ అటాకులో మోహిత్ శర్మ చనిపోయాడు. అయినప్పటికీ అతడి సేవలను ఇప్పటికీ సైనికులు గుర్తు చేసుకుంటూనే ఉంటారు. గొప్ప వీరుడిని కోల్పోయామని వ్యాఖ్యానిస్తూనే ఉంటారు. భారత సైన్యంలో తెరవెనుక ఆపరేషన్లు ఎన్నో జరుగుతున్నప్పటికీ మోహిత్ శర్మ చేసిన ఆపరేషన్ మాత్రం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఎందుకంటే శత్రుదేశానికి అప్పట్లోనే అతడు చుక్కలు చూపించాడు. ముఖ్యంగా ఉగ్రవాద గ్రూపులో చేరి ఉగ్రవాదులను చంపి అవతల పడేశాడు. ఇలా ఇండియా కోసం పోరాడి తమ ప్రాణాలు సైతం లెక్కచేయని ఇలాంటి పోరాట యోధుల గురించి ఈ తరానికి ఖచ్చితంగా చెప్పాల్సిన బాధ్యత మనమీదే ఉంది. అందులో భాగమే ఈ వీడియో. మరి ఇలాంటి సైనికులకు ఓ సెల్యూట్ చేస్తూ మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.